పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియులైన వీరందరితో కూడా కలిసి నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మా అందరికీ ఇచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. కేవలము నీ కృపను బట్టి మాత్రమే మరొక దినమును మేము చూడగలుగుతున్నాం. మాపై నువ్వు చూపిస్తున్న నీ కనికరమును బట్టి, నీ కృపను బట్టి మరొక్కసారి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని ఇంకనూ బలపరచండి, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి సర్వోన్నతమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి మార్కు సువార్త 13వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 13వ అధ్యాయము 6వ వచనం. అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనములో యేసు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడిన మాట మనకు కనిపిస్తుంది. ఆయన ఏమన్నారు అనంటే, అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు అని. ఈ మాటని యేసు ప్రభువారు ఏ సందర్భంలో చెప్పారు అనంటే, శిష్యులు ఆయన రాకడను గురించిన ఆ యొక్క సమయము లేదా ఆ రాకడకు ముందు జరిగే ఆ సూచనలు, ఆ గుర్తులను గురించి అడిగినప్పుడు ప్రభు ఈ మాటని తెలియజేయడం జరిగింది. అంటే ప్రభు యొక్క రాకడ సమీపంలో ఉన్నప్పుడు ఈ భూమి మీద జరిగే అనేకమైన గుర్తులు, సూచనల్లో ఒకటి ఏంటనంటే, అనేకులు వచ్చి నేనే ఆయనను అని చెప్పి, అనగా నేనే క్రీస్తుని అని చెప్పి అనేకులను మోసము చేస్తారు, మోసపరిచే విధంగా వారు బోధిస్తారు అని ఈ మాటని ప్రభు తెలియజేస్తున్నారు. అంటే అంత్య దినాల్లో ప్రభు యొక్క రాకడ సమీపిస్తున్న ఈ దినాల్లో మన విశ్వాసమును, క్రీస్తుపై మనము కలిగి ఉన్న విశ్వాసమును కాపాడుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకనంటే అంత్య దినాల్లో అనేకులు మోసము చేయబడతారు. చూడండి, ఒకరు, ఇద్దరు, కొంతమంది కాదు, మోసము చేసేవారు అనేకులే అంటున్నాడు, మోసపోయేవారు కూడా అనేకులుగానే ఉన్నారు అని ప్రభువు చెప్తున్నారు. అందుకనే అనేకులు వచ్చి అనేకులను మోసపుచ్చెదరు అని చెప్పబడింది. కాబట్టి ఈ అంత్య దినాల్లో ప్రభు యొక్క రాకడ సమీపిస్తున్న ఈ రోజుల్లో మన విశ్వాసమును చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇదే అధ్యాయంలో యేసు ప్రభువారు 22వ వచనంలో కూడా మరొకసారి ఈ మాటని తెలియజేస్తారు. ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలను మహత్కార్యాలను అగపరచెదరు అని. అంటే ఈ అంత్య దినాలలో అబద్ధపు క్రీస్తులు అబద్ధపు ప్రవక్తలు కూడా వచ్చి ఏర్పరచబడిన వారిని సహితం మోసం చేస్తారు, సూచక్రియలు మహత్కార్యాలు చేస్తారని ఆయన వాక్యంలో చెప్పబడింది. అనంటే ఇక్కడ మనం ఆలోచన చేస్తే అంత్య దినాల్లో అనేకులు అబద్ధ బోధల చేత, లేకపోతే ఆ సూచక్రియలు మహత్కార్యముల చేత ఏర్పరచబడిన వారిని సహితము మోసము చేస్తారంట. నిజమే, అంత్య దినాల్లో అనేకమైన అబద్ధపు బోధలను మనము వింటున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు దైవత్వమును కాదనే బోధ ఏదైనా సరే అది అబద్ధపు బోధే. యేసుక్రీస్తు దైవత్వమును ప్రశ్నించే విధంగా, సందేహించే విధంగా ఏ బోధకుడు బోధ చేసినా సరే అది అబద్ధపు బోధే. ఎందుకంటే ఈ అంత్య దినాల్లో అలాంటి బోధలు వస్తాయని ముందుగానే ప్రభువు తెలియజేశారు. కాబట్టి మన విశ్వాసాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. యేసయ్య రాకడ కొరకు మనం సిద్ధపడాల్సిన ఈ రోజుల్లో, అనేకులు మోసం చేయబడే ప్రమాదము కలిగి ఉన్న ఈ రోజుల్లో ప్రతి బోధని నమ్మకుండా, ప్రతి ప్రవక్తని నమ్మకుండా, అలాగే వారు ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని సూచక్రియలు చేసినా అన్నిటిని బట్టి కూడా మనల్ని మనం మోసపరుచుకోకుండా ప్రతిదీ ఏ బోధ ఎలాంటిదో, ఏ క్రియలు ఎలాంటివో, ఏ ఆత్మ ఎటువంటిదో అని మనము పూర్తి వివేకముతో జ్ఞానముతో ఆలోచించి మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. కాబట్టి ఎంత పెద్ద సేవకుడు వచ్చి యేసుక్రీస్తు దైవత్వమును కాదని చెప్పినా సరే మనం ఏమీ నమ్మాల్సిన అవసరము లేదు. అంత్యదినాల్లో మీరు వింటున్న బోధ సరిగ్గా ఉందో లేదో చూసుకోండి, దాన్ని సరి చేసుకోండి. అదేవిధంగా వింటున్న బోధను బట్టి యేసుక్రీస్తు దైవత్వమును అది ప్రకటించే విధంగా ఉందా లేకపోతే సందేహించే విధంగా ఉందా అనే విషయాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అబద్ధపు క్రీస్తులు అనేకులు వస్తారు, అబద్ధపు బోధ చేస్తారు, అనేకులుగా ఉంటారు, మోసం చేసేవారు అనేకులు ఉంటారు, మోసపోయేవారు కూడా అనేకులుగా ఉంటారు. కాబట్టి మీరు ఏ సంఘములోనైతే మీరు స్థిరపడుతున్నారో లేదా వాక్యాన్ని విని ఆత్మీయంగా బలపడుతున్నారో, అక్కడ వింటున్న బోధ ఎలాంటిదో వీటన్నిటి విషయంలో కూడా జాగ్రత్తగా మీరు ఉండండి, వివేకము కలిగి ఉండండి, జ్ఞానముతో ఆలోచన చేయండి. ఒక్కసారి ప్రభు యొక్క రాకడికి సమీపిస్తున్న ఈ రోజుల్లో ఒకవేళ మనం మోసం చేయబడ్డామంటే మన యొక్క రక్షణను మనం కోల్పోయే ప్రమాదం ఉంది గనక ఖచ్చితంగా ఎవడూ మిమ్మల్ని మోసం చేయకుండా మీరు జాగ్రత్త పడండి. ఆయా బోధల్ని నమ్మకుండా, ఆయా ఆత్మల్ని నమ్మకుండా, ఆయా సూచక్రియలు అద్భుతాల వైపు పరిగెత్తకుండా సత్యమైన దేవుని వాక్యాన్ని, యేసుక్రీస్తు దైవత్వమును ఉన్నదున్నట్లుగా ప్రకటించే దేవుని వాక్యమును మీరు అనుసరిస్తూ మీ ఆత్మీయ జీవితాలను కట్టుకోండి. అలాంటి కృపతో దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. యేసు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావం మిమ్మల్ని తాకి స్వస్థపరచును గాక.
యేసుక్రీస్తు నామములో ఈ దినము మీరు చేస్తున్న పనులు, ప్రయాణాలు అన్నిటిలో కూడా దేవుడు తన కాపుదలను మీకు అనుగ్రహించును గాక. అదేవిధంగా ప్రభు యొక్క కృప మనకు తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపుతో దేవుని యొక్క రాకడ కొరకు మనల్ని అందరినీ కూడా సిద్ధపరచును గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.